శ్రీ మహాగణాధిపతయే నమః. అందరికీ నమస్కారం. మన ఛానల్కు స్వాగతం. వృశ్చిక రాశి వాళ్లకు ఈ 2025 ఫిబ్రవరి మాసంలో ఈ వృశ్చిక రాశి ఫలితాలు ఎలా ఉండబోతూ ఉన్నాయి అనేటటువంటి పూర్తి వివరాలతో పాటుగా ఈ మాసంలో గ్రహస్థితి అనేది ఎలా ఉంది అనేటటువంటి అంశాలను కూడా ఇప్పుడు మనం ఈ వీడియోలో వివరంగా తెలుసుకుందాము. ఈ వీడియోని చివరి వరకు చూడండి, అప్పుడే అన్ని విషయాలైతే మీకు పూర్తి వివరంగా తెలుస్తాయి. ఇక వివరాల్లోకి వస్తే వృశ్చిక రాశి రాశి చక్రంలో 8వ రాశి. ఈ వృశ్చిక రాశికి అధిపతి అంగారకుడు. విశాఖ నక్షత్రంలోని 4వ పాదం, అనురాధ నక్షత్రంలోని 4 పాదాలు, జ్యేష్ఠ నక్షత్రంలోని 4 పాదాలు, మొత్తం 9 నక్షత్ర పాదాలలో జన్మించిన వాళ్ళందరూ ఈ వృశ్చిక రాశికి చెందుతారు. వృశ్చిక రాశి వాళ్లకు ఈ ఫిబ్రవరి మాసంలో గోచార గ్రహస్థితి ఎలా ఉంది అని చూసినట్లయితే కనుక సూర్యభగవానుడు ఫిబ్రవరి 12న 3వ ఇల్లైన మకర రాశి నుండి 4వ ఇల్లైన కుంభరాశిలోకి మారుతున్నాడు. ఇక బుధుడు ఫిబ్రవరి 11వ తేదీ మంగళవారం రోజున 3వ ఇల్లైన మకర రాశి నుండి 4వ ఇంట్లోకి అంటే కుంభరాశిలోకి మారుతున్నాడు. సూర్యుడితో కలిసి సంచారం చేస్తాడు. మరల ఫిబ్రవరి 27వ తేదీన గురువారం రోజున కుంభరాశిలో నుండి మీనరాశిలోకి ప్రవేశిస్తున్నాడు. ఇక శుక్రుడు 5వ ఇల్లు అయిన మీనరాశిలోనే సంచారం చేస్తున్నాడు. కుజుడు ఫిబ్రవరి నెల మొత్తం కూడా మిథున రాశిలో సంచారం చేస్తున్నాడు. గురువు ఫిబ్రవరి నెలలో వృషభ రాశిలో సంచారం చేస్తున్నాడు. శనిదేవుడు ఈ ఫిబ్రవరి నెలలో కుంభరాశిలోనే సంచరిస్తాడు. ఇక రాహువు అయితే 5వ ఇల్లు అయిన మీనరాశిలో సంచారం చేస్తున్నాడు. కేతువు 11వ ఇల్లు అయిన కన్యారాశిలో సంచరిస్తున్నాడు. ఇక ఈ విధమైనటువంటి గోచార గ్రహస్థితి అనేది వృశ్చిక రాశి వాళ్లకు ఈ ఫిబ్రవరి నెలలో ఉండబోతోంది. ఇక ఈ గోచార గ్రహస్థితిని అనుసరించి వృశ్చిక రాశి ఫలితాలు ఎలా ఉన్నాయి అని తెలుసుకున్నట్లయితే ముఖ్యంగా వీళ్లకు ఈ ఫిబ్రవరి మాసంలో వ్యాపార ఫలితాలు చూసినట్లయితే వ్యాపారస్తులకు మిశ్రమ ఫలితాలు అనేవి పొందబోతూ ఉన్నారు. ప్రథమార్థంలో వ్యాపారం చేసే వాళ్లకు ఈ సమయంలో మంచిగా నడవబోతుంది. మీరు చేపట్టిన ప్రతి పని కూడా విజయవంతం అవ్వడం వలన వ్యాపారంలో అభివృద్ధి అనేది అద్భుతంగా కనబడుతోంది. అంతేకాకుండా ఈ సమయంలో వ్యాపారపరంగా ఎక్కువగా మీరు కొన్నిసార్లు ప్రయాణం చేయాల్సి రావచ్చు. అదేవిధంగా వ్యాపారపరంగా కొత్త ఒప్పందాలు అనేవి మీరు కుదుర్చుకునే అవకాశం కనిపిస్తోంది.
భాగస్వామ్య వ్యాపారంలో ఉంటే గనుక మీ భాగస్వామి కారణంగా కొంత ఆర్థికపరమైనటువంటి వృద్ధి అనేది మీకు ఈ సమయంలో కలగబోతూ ఉంది. ద్వితీయార్థంలో వ్యాపారం చేసే వాళ్లకు కొంత నష్టం ఏర్పడినా కూడా అది ఎక్కువగా ఇబ్బంది కలిగించదు. దానికి రెట్టింపు విధంగా లాభం అనేది పొందుతారు. ఇక తొందరపాటు నిర్ణయాలు అనేవి వృశ్చిక రాశి వ్యక్తులు ఈ సమయంలో తీసుకోకూడదు. ఎదుటి వ్యక్తుల మాటలను ఈ సమయంలో అస్సలు నమ్మకూడదు. మీకు నచ్చిన పనులను, మీకు వచ్చిన ఆలోచనలు మీ సొంతంగానే చేసుకోండి. అంతేగాని ఇతరుల యొక్క సహాయ సహకారాల కోసం ఎదురు చూడటం ఈ సమయంలో మంచిది కాదు. కుటుంబ పరంగా చూసినట్లయితే కుటుంబ పరంగా శుభ ఫలితాలే ఉండబోతూ ఉన్నాయి. ఈ రాశి వ్యక్తులకు ప్రథమార్థంలో పిల్లలు సాధించిన విజయాల కారణంగా మీకు ఆనందం అనేది పొందుతారు. కుటుంబ సభ్యులతో మంచి సంబంధాలు కలిగి ఉంటారు. మీ జీవిత భాగస్వామికి కొంత ఆర్థిక లాభం కనిపిస్తోంది. ద్వితీయార్థంతో కుజునితో పాటుగా సూర్యుడి గోచారం అనుకూలంగా ఉండకపోవడం వలన ఈ సమయంలో కుటుంబంలో కొన్ని సమస్యలు ఏర్పడతాయి. ముఖ్యంగా మీ తోబుట్టువులతో కొన్ని మనస్పర్ధాలు ఉంటాయి. భూ సంబంధ వ్యవహారాల విషయంలో వాగ్వివాదం జరిగే అవకాశం కనిపిస్తోంది. ఈ సమయంలో వృశ్చిక రాశి వ్యక్తులు ఆవేశానికి పోకుండా ఎదుటి వాళ్ళను అర్థం చేసుకుని ప్రవర్తించడం మీకైతే చాలా మంచిది. ఇక విద్యాపరంగా చూసినట్లయితే ఫిబ్రవరి నెలలో విద్యార్థులకు మిశ్రమ ఫలితాలు పొందుతారు. విద్యార్థులకు చదువులపైన ఏకాగ్రత అనేది అధికంగా ఉంటుంది. కొత్త విషయాలను నేర్చుకోవడం కోసం ఉత్సాహం అనేది అధికంగా చూపిస్తారు. మీరు వ్రాసే పరీక్షలలో మంచి విజయం అనేది సాధిస్తారు. తొందరపాటు కారణంగా చదువులలో మీరు తప్పుడు నిర్ణయాలు తీసుకునే అవకాశం ఉంటుంది. కాబట్టి నిర్ణయాలు తీసుకునేటప్పుడు ముందు వెనక ఆలోచించండి. గురువుల యొక్క సలహా పాటించే ఇంకా మంచిది. ఇక ఆర్థిక పరంగా చూసినట్లయితే ఈ సమయంలో అనుకూలత అనేది అద్భుతంగా ఉండబోతోంది. సూర్యుడి యొక్క గోచారం బాగుండటం కారణంగా ఆదాయంలో మీకు వృద్ధి అనేది కనిపిస్తుంది. అయితే ఈ నెల మొత్తం కూడా కుజుడి గోచారం 8వ ఇంట్లో ఉండటం కారణంగా సూర్యుడి గోచారం అనుకూలంగా ఉండకపోవడం వలన ఖర్చులు కూడా అదే విధంగా ఉంటాయి. అయితే డబ్బులు అనేవి మీరు ఆదా చేయడానికి ప్రయత్నించండి. ఏ పని చేస్తున్నా కూడా డబ్బులతో ముడిపడి ఉండకుండా చూసుకోండి. మీరు చేసే పనులలో డబ్బులను ఎక్కువగా ఖర్చు చేయకూడదు. ఇక మీకు ఆర్థిక పరంగా కుటుంబ సభ్యుల యొక్క సహాయ సహకారాలు కూడా ఉండబోతూ ఉన్నాయి. మీ ఇంటికి సంబంధించిన గృహోపకరణ సామాగ్రి కొనుగోలు చేసుకుంటారు.
ఉద్యోగపరంగా చూసినట్లయితే ఈ నెలలో వృత్తి, ఉద్యోగ, వ్యాపార పరంగా మిశ్రమ ఫలితాలే ఉంటాయి. ఉద్యోగంలో అభివృద్ధి అనేది మీకు సాధ్యం కాబోతోంది. మీరు చేపట్టిన పనులు విజయవంతంగా పూర్తి చేసుకోగలుగుతారు. అంతేకాకుండా ఉద్యోగం కారణంగా ఈ సమయంలో ఎక్కువగా ప్రయాణాలు చేసే అవకాశం కనిపిస్తోంది. ఉద్యోగంలో మార్పు కానీ బదిలీ కానీ కోరుకుంటున్న వాళ్లకు అనుకున్న విధంగా జరిగే అవకాశాలు అద్భుతంగా ఉండబోతూ ఉన్నాయి. కొత్త అవకాశాలు రాబోతూ ఉన్నాయి. ఉద్యోగస్తులకు మీకు నచ్చిన ఉద్యోగంలో చేరే అవకాశాలు ఉండబోతూ ఉన్నాయి. ఇక ఏది ఏమైనా వీళ్లకు వృద్ధి అనేది కనబడుతోంది. ఇంక్రిమెంట్లు పెరుగుతాయి. మీరు చేసే పనులకు పై అధికారుల మెప్పును పొందుతారు. వారి నుండి మీకు చక్కటి సత్సంబంధాలు పెరుగుతాయి. ఏ పని చేస్తున్నా వీలైనంత వరకు ఓపికగా ఉండటానికి ప్రయత్నించండి. మీ పనిపైనే ధ్యాస ఉంచడం వలన అనవసర సమస్యల నుంచి అయితే బయటపడతారు. మీకు మీ సహ ఉద్యోగులతో ఉండే వాగ్వివాదాలు తొలగిపోతాయి. వారికి మీకు మధ్యన మంచి స్నేహబంధం పెరుగుతుంది. ఆరోగ్యపరంగా చూసినట్లయితే వృశ్చిక రాశి వాళ్లకు ఈ నెలలో ఆరోగ్యం అనేది అనుకూలంగా మారుతుంది. అనారోగ్య సమస్యలు తొలగిపోతాయి. ఆరోగ్య సమస్యలతో బాధపడుతున్న వాళ్లకు ఇప్పుడు కాలం మంచిగా ఉండబోతోంది. ఈ నెలలో వృశ్చిక రాశి వ్యక్తులకు అంతా కూడా అనుకూలదాయకంగా కనబడుతోంది. అనారోగ్య సమస్యలతో ఇబ్బంది పడేటటువంటి పరిస్థితుల నుండి మీరైతే ఇప్పుడు బయటపడతారు. మానసిక ఒత్తిడి నుండి బయటపడతారు. మీకు నచ్చిన పనులను చేయడానికి ప్రయత్నిస్తారు. ఏది ఏమైనా వృశ్చిక రాశి వ్యక్తులకు ఈ ఫిబ్రవరి మాసం అంతా కూడా ఎంతో శుభదాయకంగా మారబోతూ ఉంది. చూసారు కదా, వృశ్చిక రాశి వాళ్లకు ఫిబ్రవరి నెలలో ఈ విధమైన ఫలితాలు ఉండబోతూ ఉన్నాయి. ఈ వీడియోను లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలాగే మరిన్ని వీడియోలు తెలుసుకోవటానికి మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching.